Hi friends, welcome to my channel iView three sixty. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అంటేనండి, మన ఇండియా నుండి ఒక ఒక స్టూడెంట్ అమెరికాకి వచ్చాడు. ఎంఎస్ చదవటానికి ఒక ఫోర్ మంత్స్ అయిందనమాట వచ్చి ఇక్కడ షికాగోకి వచ్చాడు అనమాట. షికాగోకు వచ్చిన తర్వాత వాళ్ళ పేరెంట్ వాళ్ళు వాళ్ళ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనమాట, మధ్య తరగతి కుటుంబానికి సంబంధించినటువంటి పేరెంట్స్ అంట. వాళ్ళ అబ్బాయి ఒక వాళ్ళకి ఇద్దరు పిల్లలు అంట, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. అయితే అబ్బాయి ఇక్కడ చికాగోలో ఎంఎస్ చదవటానికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇక్కడ ఫోర్ మంత్స్ అయింది వచ్చి, ఒక స్టోర్లో ఇక్కడ ఎంఎస్ చదువుతూనే ఒక స్టోర్లో జాబ్ చేస్తూ ఉన్నాడు అనమాట. జాబ్ చేస్తూ ఉంటే టూ డేస్ బ్యాక్ ఏమైందంటే, ఎవరో తెలియని మనుషులు వచ్చి ముఖానికి మాస్కులు పెట్టుకొని వచ్చి ఆ అబ్బాయిని క్యాష్ దగ్గర ఉంటే క్యాష్ క్యాష్ రిజిస్టర్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమన్నారంట. అలాగే వాళ్ళ అబ్బాయి అలాగే వాళ్ళకి మనీ క్యాష్ కౌంటర్ వాళ్ళకి ఇచ్చేసి తిరిగి తిరిగి బయటకు వచ్చేస్తున్నప్పుడు మళ్ళీ ఆ అబ్బాయి బయటకు వెళ్ళిపోయి అందరికీ చెప్తాడేమో అన్న ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారంటే దగ్గరగా వెళ్ళి ఆ అబ్బాయిని షూట్ చేశారంట. షూట్ చేసిన తర్వాత ఆ అబ్బాయి చనిపోయాడంట అక్కడికక్కడే. అబ్బాయి అక్కడ చనిపోయిన తర్వాత ఇక ఆ విషయం వాళ్ళ పేరెంట్స్కి తెలిసింది. వాళ్ళు చాలా బాధాకరంగా ఉన్నారు. ఎవరికైనా అంతే కదండి, చాలా బాధాకరమైన విషయం అనమాట అది. ఎందుకంటే వాళ్ళని పిల్లలు ఎంతో కష్టపడి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని చదివించి వాళ్ళ మీద ఎన్నో కలలు, వాళ్ళని ఎంతగానో గొప్పగా పిల్లలు తిరిగి వస్తారు, అమెరికాకు వెళ్ళి బాగా చదివి అక్కడ సెటిల్ అయిపోతారు అని చెప్పేసి అని అన్న ఉద్దేశంతో తల్లిదండ్రులు అంత ఎంతో వాళ్ళు కష్టపడి పిల్లలు కూడా కష్టపడి చదివి ఇక్కడికి వచ్చి ఎంతో ఇది బాగా చదువుకునేసి గొప్ప మంచి పేరు తెచ్చుకోవాలి అన్నట్టుగా వాళ్ళు ఎంతో ప్రయత్నం చేసి ఎన్నో కలలు, పిల్లలు అయితే చాలా కలలు కంటూ ఉంటారు, అమెరికాకు రావాలి, ఇక్కడ సెటిల్ అవ్వాలి అన్న ఉద్దేశంతో ఉంటారు. అలాగే తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు బాగా చదువుకొని గొప్ప వాళ్ళుగా ఉండాలన్న ఆశ అనేది ఉంటుంది. కాబట్టి ఆశతో <clears throat> ఇక్కడికి పంపిస్తారు పిల్లల్ని. పిల్లలు కూడా అలాగే ఇక్కడికి వచ్చిన పిల్లలు కూడా అండి చాలా కష్టపడి ఎలాగైనా సరే డబ్బులు సంపాదించాలన్నట్లు చాలా కష్టపడతా ఉంటారు ఇక్కడికి వచ్చి. అలాగే వాళ్ళకున్న లోన్స్, స్కాలర్షిప్స్ ఇవన్నీ కూడా స్కాలర్షిప్ లేకుండా ఉన్నప్పుడు లోన్లు తీర్చగలగాలి కదండి. ఇండియాలో లోన్లు తీసుకొని వస్తూ ఉంటారు. అక్కడ చాలా అంటే మిడిల్ క్లాస్ నుంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు అంటే చాలా ఇబ్బందులు పడి వాళ్ళు ఎంతో మనీ తీసుకొని వచ్చి ఇక్కడ పెడుతూ ఉంటారు చదువుల మీద. ఆ తర్వాత మళ్ళీ ఫీజుల మీద పెడుతూ ఉంటారు, ఫీజులు కట్టుకోవాలి, ఇవి ఇక్కడికి వచ్చిన తర్వాత మెయింటెనెన్స్ చూసుకోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళ మీద ఉంటాయి. కాబట్టి మళ్ళీ వాళ్ళు అంతేకాకుండా అంటే ఇక్కడ నుంచి మళ్ళీ ఇండియాలో పేరెంట్స్కి పంపించాలి, ఇండియాలో ఉన్న లోన్స్కి తీర్చుకోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి వాళ్ళ మీద వాళ్ళకి ఉన్న రెస్పాన్సిబిలిటీస్. కాబట్టి వాళ్ళు జాబ్ చేసి ఏదో ఒక జాబ్ దొరికిన జాబ్ ఏదో ఒకటి జాబ్ చేసేసి మనీ ఎర్న్ చేద్దామన్న ఉద్దేశంతో జాబులు చేస్తూ ఉంటారు. ఆ ఆలోచన మంచిదే, ఒక ఇండిపెండెంట్గా ఉండడానికి అది వాళ్ళకి కెరియర్ జాబ్స్ ఎలా ఉంటాయి యూఎస్లో, ఇక్కడికి వచ్చిన తర్వాత వర్కింగ్ ఎన్వైర్న్మెంట్ ఎలా ఉంటుంది, ఎంత కష్టపడితే ఆ మనీ అన్నవి వస్తాయి అన్న అన్న ఇది వాళ్ళకి అప్పటి ఆ ఏజ్ నుండి తెలుస్తూ ఉంటుంది. ఎంఎస్ చేసిన దగ్గర నుంచి కూడా వాళ్ళకి ఒక రెస్పాన్సిబిలిటీ అన్నది తెలుస్తుంది. ఇండిపెండెంట్గా కూడా ఉంటారు, అది మంచిది. అబ్బాయి చేసింది కూడా డబ్బులు ఇచ్చేసింది మంచి పని అయ్యింది. కాకపోతే వాళ్ళు అదే ఇదిగా అబ్బాయిని వదిలేసి ఉంటే బాగుండేది, కానీ ఇక్కడ అలా జరగలేదు. అది చాలా బాధాకరమైన విషయం. కొంతమంది అయితే మనీ ఇచ్చేసిన తర్వాత తిరిగి వెళ్ళిపోతారు వదిలేసి, కానీ వాళ్ళు అలా చేయకుండా ఇలా చేయడము, గన్ తోటి షూట్ చేయడం అన్నది చాలా బాధాకరమైన విషయము.
ఏది ఏమైనప్పుడు తల్లిదండ్రులకి నేను పేరెంట్స్కి నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటేనండి, పేరెంట్స్ మీరు మామూలుగా ఎవరైనా మీ పిల్లల్ని ఇక్కడికి పంపిస్తున్న వాళ్ళు మీ పిల్లలు ఎక్కడ పనిచేస్తున్నారు, వాళ్ళకి వాళ్ళ సేఫ్టీ ఏంటి, అన్నిటికన్నా ముఖ్యమైనది సేఫ్టీ అండి. ఇంతకుముందు నేను ఒక వీడియోలో కూడా మెన్షన్ చేశాను అనమాట. ఒక పిల్లలు కొంతమంది పిల్లలు స్విమ్మింగ్ పూల్కి వెళ్ళి చనిపోయారు, అట్లాగే ఇక్కడ అమెరికాలోనే. కాబట్టి అలాంటి విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ పిల్లలు ఏ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంఎస్ చదువుకోవడానికి మాత్రమే అని చెప్పి ఇక్కడికి వచ్చి వచ్చిన తర్వాత జాబ్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళని అడిగి కొంతమంది చెప్పి చేస్తున్నారు, జాబ్స్ చెప్పకుండా చేస్తున్నారు. పేరెంట్స్కి మనకు తెలియదు కాబట్టి పేరెంట్స్ మీరు వాచ్ చేసుకుంటూ ఉండాలి పిల్లల్ని. మీరు పిల్లలు ఎడ్యుకేషన్ మాత్రమే చేస్తున్నారా, లేకపోతే వేరే జాబ్స్ పార్ట్ టైం జాబ్స్ కానీ ఇంకా వేరే ఫుల్ టైం జాబ్స్ కానీ చేస్తున్నారా లేదా అనేసి అడిగి కనుక్కుంటా ఉండండి. అలాగే ఆ పిల్లలు ఎలాంటి వాతావరణంలో వర్క్ చేస్తున్నారు అన్నది కూడా, ఒకవేళ చేస్తున్న వాళ్ళైతే వర్క్ చేస్తున్న వాళ్ళైతే ఆ పిల్లలు ఎలాంటి వాతావరణంలో వర్క్ చేస్తున్నారు అన్నది కూడా తెలుసుకోండి. అది కూడా అంతేకాకుండా వాళ్ళు డే టైం చేస్తున్నారా, నైట్ టైం చేస్తున్నారా, ఏ టైంకి వెళ్తున్నారు, ఎక్కడకు మళ్ళీ తిరిగి వర్క్ నుండి ఏ టైంకి వస్తున్నారు, ఆ వర్క్లో సేఫ్టీ ఉందా లేదా అన్నది కూడా మీ పిల్లల్ని అడిగి కనుక్కోండి, ఎక్కడ వర్క్ చేస్తున్నారు ఏంటి అన్నది. అంతేగాని డబ్బులు ఎక్కడో నుంచి ఎక్కడో దగ్గర వర్క్ చేసి తీసుకొని రండి అని అయితే పిల్లల్ని ప్రోత్సహించొద్దు. ఎందుకంటే అన్ని పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండవు కదా ఒక్కొక్కసారి. అందుకోసం అని చెప్పేసి అని ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు చాలా బాధపడాల్సి ఉంటుంది పేరెంట్స్గా. కాబట్టి మీ పిల్లలు ఎక్కడ పని చేస్తున్నా ఎక్కడ పని చేస్తున్నారు అన్నది మీకు తెలిసి ఉండాలి. కాబట్టి అందుకోసమని మీ పిల్లలు ఒకవేళ ఒకవేళ పని చేస్తున్నాము అని అంటే ఎక్కడ పని చేస్తున్నారో అడిగి తెలుసుకోండి, వాళ్ళ సేఫ్టీ మీరు కనుక్కోండి. అలాగే మార్నింగ్ ఈవినింగ్ మీకు వీలైన టైంలో వాళ్ళని ఎక్కడున్నారో ఏంటో అన్నది కనుక్కుంటా ఉండండి. మళ్ళీ ఎక్కడికైనా వెళుతున్నాము మేము అనంతరం అని చెప్పారంటే మళ్ళీ ఏ టైంకి మళ్ళీ తిరిగి వస్తారో లేదో, ఏ టైంకి వస్తారో అడిగి కనుక్కోండి. అలాగే వచ్చిన తర్వాత వచ్చారో లేదో కూడా కనీసం ఫోన్ కాల్ చేయలేకపోయినా మెసేజ్ అన్న పెట్టమనండి. అలాగా మీకు కమ్యూనికేషన్ అనేది ఎవ్రీడే మీరు చేస్తూ ఉంటే ఆ పిల్లలు ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు అన్నది మీకు తెలుస్తూ ఉంటుంది. అంతేకాకుండా పిల్లలు పిల్లల్ని ఒకవేళ ఎంఎస్ చదువుకోవడానికి ఇక్కడికి వచ్చిన వచ్చే వచ్చిన తర్వాత పేరెంట్స్గా మీరు మళ్ళీ వాళ్ళని అంటే ప్రెషర్ పెట్టకుండా ఉంటే మంచిది. జాబ్స్ చేసి మీ లోన్లు మీరే తీర్చుకోవాలి, మీ లోన్లు మీరే మీరే కట్టాలి అన్న ప్రెషర్ వాళ్ళ మీద పెట్టకుండా ఉంటే ఇక్కడ పిల్లలు కూడా అంత అంటే అంత ప్రెషర్ ఫీల్ అవ్వరు. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము జాబ్ చేయాలి, మేము ఇండియాకి మనీ పంపించాలి, అక్కడ లోన్లు అప్పులు మేము తీర్చాలి అన్న ఉద్దేశం అంత ప్రెషర్ వాళ్ళ మీద ఉండదన్నమాట. వాళ్ళు ఫ్రీగా హ్యాపీగా వాళ్ళ మెంటల్ హెల్త్ కూడా బాగుంటుంది. స్టూడెంట్ ఎంఎస్ చదవడానికి ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ది వాళ్ళకి అంటే మనీ తీర్చాలి మేము అన్న ఈ భారం లేకుండా వాళ్ళు హ్యాపీగా చదువుకొని ఎంఎస్ కంప్లీట్ చేస్తారు. ఆ తర్వాత పర్మిషన్ ఉంటే ఇక్కడ ఓపీటీ అని ఉంటుంది, అవి అన్ని వాటి మీద కూడా జాబ్స్ చేసుకోవచ్చు. అంతేకాని ఎంఎస్ చదువుకోకుండా అంటే కంప్లీట్ చేయకుండా వాళ్ళకి మనీనే ఫోకస్ చేస్తూ ఉంటే వాళ్ళు అటు ఇటు స్ట్రగుల్ అవుతూ ఉంటారు, దేని మీద ఫోకస్ చేయాలో ఇది అంటే ఇబ్బంది పడుతూ ఉంటారు అనమాట. కాబట్టి తల్లిదండ్రులు మీరు కూడా కొంచెం అర్థం చేసుకొని వాళ్ళ మీద మనీ ఎర్న్ చేయాలి అన్న ప్రెషర్ పెట్టకుండా ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకొని రావాలి అన్న గోల్ తోటి పంపించినట్లయితే ఆ పిల్లలు కూడా అంటే వాళ్ళ మెంటల్ హెల్త్ బాగుంటుంది, వాళ్ళ మీద ప్రెషర్ లేకుండా వాళ్ళు స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఉంటారు. అలాగే హ్యాపీగా చదువుకొని వస్తారు. ఆ తర్వాత ఓపీటీ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎక్స్టెన్షన్ ఉంటుంది ఓపీటీలో, ఈ వాటి మీద కూడా వాళ్ళు పార్ట్ టైం జాబ్లు కానీ దొరికితే ఫుల్ టైం జాబ్లు కానీ చేసుకోవచ్చు అనమాట. అలాంటివి కూడా ఉంటాయి అనమాట. పైగా నైట్ టైంలు చేసేవాళ్ళు షిఫ్ట్లు కొంతమంది ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండే స్టోర్స్ కూడా ఉంటాయి. అలాంటి స్టోర్స్లలో కూడా పనిచేస్తూ ఉంటారు కాబట్టి అలాంటివి కూడా గమనించుకుంటా ఉండండి పేరెంట్స్, మీరు అడిగి కనుక్కుంటా ఉండండి. అంతే. ఇంకా పేరెంట్స్కి అయితే నేను చెప్పేది ఇదే విషయం అండి, పిల్లల మీద అయితే ఎక్కువ ప్రెషర్ మనీ పంపించాలి అన్న ప్రెషర్ పెట్టకుండా ఉంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ ఫోకస్ అన్నది ఉంటుంది. బ్రతికుంటే ఏముందండి, ఇండియాలోనైనా జాబ్ చేసుకోవచ్చు, ఎక్కడైనా జాబ్ చేసుకోవచ్చు. అసలు మనుషులే లేకపోతే కష్టం కదండి. ఇప్పుడు చాలా బాధపడాల్సింది పేరెంట్స్గా మనమే కాబట్టి వాళ్ళకి ఎడ్యుకేషన్ ఫోకస్ అన్నది ఇక్కడికి వచ్చే పిల్లలకి ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయాలి అన్న ఫోకస్ పెడితే బాగుంటుంది. సెకండ్ ప్రయారిటీ ఏంటంటే మనీ అనమాట. అది అది సెకండ్ ప్రయారిటీ. ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే గోల్ ఎంఎస్ కంప్లీట్ చేయండి అన్నది మాత్రమే పేరెంట్స్కి పెడితే బాగుంటుంది పిల్లలకి అన్నది మా ఉద్దేశము. అలాగే పిల్లలకి కూడా నేనేం చెప్తున్నానంటే మీ పేరెంట్స్ ఎంతో కష్టపడి మిమ్మల్ని ఇక్కడికి పంపిస్తున్నారు కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా మీరు కూడా సేఫ్టీగా ఉండాలి పిల్లలు. అంతేకాకుండా మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నాము, ఏం చేస్తున్నా, ఏ ఎక్కడికి వెళ్ళినా, బయటికి వెళ్ళబోయే ముందు ఫ్రెండ్స్ తోటి వెళ్ళినా, వర్క్కే వెళ్ళినా, ఇక్కడ వెకేషన్ స్పాట్స్కే వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే ఎవ్రీడే మీ పేరెంట్స్కి ఫోన్లు చేస్తూ లేదా మెసేజెస్ చేస్తూ మీరు ఎక్కడ ఉన్నారో ఏంటో మీరు కమ్యూనికేషన్ చే కమ్యూనికేషన్ చేస్తూ మీరు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చెప్తూ ఉంటే మీరు ఎక్కడ ఉన్నారు వాళ్ళకి కంగారు లేకుండా ఉంటుంది. అలాగే మీరు ఎక్కడికి వెళ్తున్నారు అన్నది, మీరు ఒకవేళ ఎక్కడన్నా ప్రాబ్లమ్స్లో ఏదన్నా మీరు ఏదన్నా ఫేస్ చేయాల్సి ఉన్న పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా మీ పేరెంట్స్ మా అబ్బాయి పలానా దగ్గరికి వెళ్ళాడు, మా అమ్మాయి పలానా దగ్గర ఉంది, మాకు మాకు చెప్పింది అన్న మెసేజ్ వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి వాళ్ళు మీరు ఎక్కడున్నారో కనుక్కోవడానికి కూడా వాళ్ళకి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వెళ్ళే వాళ్ళు పిల్లలు పేరెంట్స్కి కూడా మీరు ఇన్ఫార్మ్ చేసి వెళ్తే మంచిది. అంతేకాకుండా మీరు మీ రూమ్మేట్స్ తోటి ఉన్నా కానీ మీ ఫ్రెండ్స్తో ఎవరితోనైనా సరే మీరు అది సెకండ్ ప్రయారిటీ అనమాట. ఫస్ట్ చెప్పాల్సింది మీ పేరెంట్స్కి, ఎందుకంటే ఎంతో కలలు కని మిమ్మల్ని ఇక్కడికి పంపిస్తున్నారు కాబట్టి మీరు ఎంతో రెస్పాన్సిబిలిటీకి చదువుకొని అది ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయాలి అన్న ఫోకస్ మాత్రమే ఉండాలన్నమాట. తల్లిదండ్రులకు తెలియకుండా ఇక్కడికి తల్లిదండ్రులకు తెలియకుండా మీరు పనులు చేయటం, ఇక్కడ మళ్ళీ ప్రాబ్లమ్స్ పడినప్పుడు వాళ్ళకి చెప్పడము, ఇదంతా వాళ్ళకి కూడా చాలా బాధగా బాధగా ఉంటుంది కదా పేరెంట్స్కి. కాబట్టి మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉంటే మంచిదనమాట. సరేనండి, ఈ విషయం ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది విషయం ఇదనమాట. సరే, ఈ వీడియో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. అలాగే ఈ వీడియో గురించి కాదండి, ఇంకా వేరే క్వశ్చన్స్ ఇంకా ఏమైనా ఉన్నట్లయితే మీ కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. అలాగే మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే thanks for watching this video. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి.